వీక్షకులకి నమస్కారం. లోగ్లోకి స్వాగతం. ఇది మన పవిత్రమైన యనమదుర్రు నది. యనమదుర్రు నది అంటున్నానని కంగారు పడకండి. ఇది ఒకప్పుడు నదే, కానీ కాలక్రమంలో అభివృద్ధికి మనిషి అగ్రపీఠం వేయటంతో ఆ అభివృద్ధి ఫలాలుగా అనేక సౌకర్యాలతో పాటుగా ఇటువంటి అనర్థాలు కూడా జరుగుతాయి. ఈ యనమదుర్రు నది మురుగు కాలువ కింద ఎప్పుడో మారిపోయింది. అలా మారిపోయిన ఆ మురుగు కాలువలో చిత్రంగా ఇలా తామర పువ్వులు వికసించినవి. చూస్తుంటే అక్కడ ఒక రెండు పక్షులు కూడా ఆ తామరాకుల మీద నిలబడి చక్కగా తమ ఆహారాన్వేషణ కొనసాగిస్తున్నాయి. చూడటానికి చాలా ఆహ్లాదకరంగా కనిపిస్తుంది. వీడియోలో కాబట్టి మరింత అందంగా గోచరిస్తుంది. కానీ మనం నిజమైన కళ్ళతో చూస్తే ఆ చుట్టూ ఉన్న ఆ మురుగు చెత్త మనల్ని కొంచెం ఇబ్బందికి గురి చేస్తాయి. అయినప్పటికీ కూడా జలం అనేది జీవానికి నాంది కాబట్టి చూడటానికి ఈ యనమదుర్రు కాలువ చాలా అందంగా కనిపిస్తోంది. చూస్తున్నారు కదా పుష్పాలు, ఆ తామర పూలు ఎంత అందంగా మరి మనకి కనిపిస్తూ ఉన్నాయో. ఆ తామరాకులు, వాటి చుట్టూ కూడా కొద్దిగా పెరిగిన ఆ చెట్ల చిన్ని చిన్ని మొక్కల పొదలు చాలా అందంగా కనిపిస్తుంది. మన యనమదుర్రు నదీ కాలువ మన చిన్న వంతెన మీద నుండి. అయితే ఇంత అందమైన ఈ దృశ్యాన్ని నేను వీడియోలో చిత్రీకరణ చేసి మీకు చూపించాలి అనే ఉద్దేశంతో ఒక ప్రయత్నం అయితే చేశాను. చూడండి, దూరంగా మనకి ఆ మధ్యన నిర్మించిన ఒక కొత్త వంతెన కూడా కనిపిస్తూ ఉంటుంది. దానికి అప్రోచ్ రోడ్లు లేక ఇంకా అది ప్రారంభానికి నోచుకోలేదు. ఇదిగోండి, అదే వంతెనకి మరో ప్రక్కన కూడా ఇదే విధంగా చక్కటి తామర పూలు, తామర పుష్పాలు కూడా ఈ కాలువ మధ్యలో ఉన్న ఆ నీటి ప్రవాహంలో ఏర్పాటు అయినవి. ఇవి చాలా అందంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా అక్కడక్కడ ఉన్న ఆ పచ్చిక, అక్కడ ఉన్న కొంగలు తమ వేటను కొనసాగిస్తున్నాయి ఆహారాన్వేషణలో భాగంగా. చూడడానికి ఇదంతా చాలా అందమైన దృశ్య, ప్రకృతి దృశ్య కావ్యంగా అనిపించింది. దాన్ని చిత్రీకరణ చేశాను. మరి వర్షాకాలంలో ఇదే కాలువ ఉధృతమైన వరద ప్రవాహంతో నిండి ఉంటుంది. మరి ఇప్పుడు శీతాకాలం మాటున ఈ కాలువలో నీరు తక్కువ ఉండటంతో ఒడ్డున ఉన్న భాగంలో ఇటువంటి గడ్డి మొక్కలు అవి పెరిగి తామర పుష్పాలు కూడా పూసి చాలా అందంగా కనిపిస్తోంది మన యనమదుర్రు కాలువ. మరి ఆ దృశ్యాన్ని చూసే కొలది మరింత అందంగా కనిపిస్తుంది. అయితే మరి ఆ కాలువలోంచి వచ్చే దుర్వాసన అయితే మనం భరించడానికి వీలు పడదు. మరి అవ్వ కావాలి, బొవ్వ కావాలి అంటే కూడదు. గతంలో అయితే మురుగునీరు అనేది పక్కనున్న ఖాళీ స్థలాల్లోకి వెళ్ళి నీరు భూమిలోకి, మురుగు భూమిలో కలిసిపోయేది, మట్టిలో కలిసిపోయేది, నీరు భూమిలోకి ఇంకిపోయేది. ఇప్పుడు తప్పదు, అంతా సముద్రం పాలు చేయాల్సిందే. ఈ వ్లాగు ఇంతటితో సమాప్తం.